హాయ్ అండి. ఏ రోజైతే ఆ మహానుభావుడు చిదంబరం, కేంద్ర మంత్రి చిదంబరం 2013 డిసెంబర్ అనుకుంటాను, 2013 డిసెంబర్ 9న ఆ రోడ్డు మ్యాప్ వేస్తాము ఏదో అర్థం కాని మాటలన్నీ నాలుగు మాటలు మాట్లాడి అర్ధరాత్రి వేళ అవతలకి వెళ్ళిపోయాడు. అంటే ఏంటంటే తెలంగాణ విభజన, ఆంధ్ర తెలంగాణ విభజన గురించి మాట్లాడుతూ ఏదో రోడ్డు మ్యాప్ వేసేస్తాం, రోడ్డు మ్యాప్ వేస్తాం అనగానే ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి 10 మందిలో ప్రతి మూడో రాజకీయ నాయకుడు కూడాను ఈ రోడ్డు మ్యాప్, రోడ్డు మ్యాప్ అంట మొదలుపెట్టారు. అప్పటి నుంచే ఎక్కువ రాజకీయ నాయకులలో ఇది ఒక ఊత పదం అయిపోయింది, రోడ్డు మ్యాప్. అయితే ఆ రోడ్డు మ్యాప్ ఏంటో పాడో అంటే అర్థం కావాలి కదా. మామూలుగా ఒక చక్కటి భాషలో చెప్తే అర్థమవుతుంది. ఏదో రోడ్డు మ్యాపు లేకపోతే గ్లోబు లేకపోతే ఇంకోటి ఏదో అది ఇట్లాంటి మాటలన్నీ చెప్తుంటే అర్థం కాదు, ఎవరికి అర్థం కాదు మామూలు వాళ్ళకి. కాబట్టి ఆ రోడ్డు మ్యాప్ అంటే ఏంటి అంటే ఏంటి, దేని గురించి విస్తారంగా మేము చర్చిస్తాము, దాన్ని ఎలా చేస్తాం అనుకుంటాము, ఎలా చేస్తాం. రోడ్డు మ్యాప్ అని అంటే అది ఒక అర్థం లేదు, నాకైతే అర్థమయ్యేది కాదు. సరే వదిలిపెట్టేసేయండి, ఎందుకంటే మహా తెలివిగల వాళ్ళు అందరూ తెలివిగల వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళతో పాటు వాళ్ళతో పోలిస్తే మనం ఏముందిలే. కానీ అయితే పాపం లోకేష్ మంత్రి గారు లోకేష్ కూడా అదే ఆయన నోట్లోంచి కూడా అదే మాట విన్నాం. లోకేష్ గారు కూడాను ఆయన అమ్మ ఒడి గురించి, ఆ పథకం గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ రాబోయే సంవత్సరం ఏం చేయబోతున్నాం, రోడ్డు మ్యాప్ వేస్తాం మేము, ఏదో రోడ్డు వేసేస్తాం అన్నట్టుగాను వినిపిస్తుంది నాకు. రోడ్డు మ్యాప్ అంటే ఆయన ఈయన కాదు, చిదంబరం గురించి మాట్లాడుతున్నాను నేను. అందరితో చర్చిద్దాం, సంఘాలందరితో కూర్చుని మాట్లాడదాం, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం. సరే, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేస్తారట మరి. కానీ ఎన్నికల టైం, ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాల్లో ఇట్లా మేము రోడ్డు మ్యాప్ వేస్తాము, దానికి ఒక రోడ్డు ఉంటుంది, దానికి ఒక మ్యాప్ ఉంటుంది, ఆ రోడ్డు అంతా మొత్తం పరిచేసి మొత్తము రోడ్లు వేసేసి తారుతోనో ఏదో దేనితోనో వేసి దాని మీద ఒక మ్యాప్ వేసేసేస్తాము, అప్పుడు దాన్ని చూసేసుకుంటాము, అక్కడ కూర్చుంటాము, అందరినీ చర్చిస్తాము అని అట్లా చెప్పాల్సింది కదా. అప్పుడు వాళ్ళు అర్థం చేసుకునేవాళ్ళు ఓట్లు. ఎందుకంటే రోడ్డు మ్యాప్ అనే మాట అర్థం కాదు కదా, చదువుకోని వాళ్ళు కదా వాళ్ళు, మనం అంటే బాగా చదువుకున్నాం కాబట్టి, వాళ్ళకి చదువు లేదు కాబట్టి వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి
ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందల చాలా స్పష్టంగా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి ఇస్తామని హామీ ఇస్తాం జరిగింది. ఆ హామీకి మేము కట్టుబడి ఉన్నాం. అందుకే మీరు చూస్తే నేను మంత్రి కరెక్ట్ ఈ రోజుతో నెల అయింది నేను ఛార్జ్ తీసుకుని, నేను కూడా అధికారులు చెప్పేది ఒకటే, రాబోయే సంవత్సరం ఏం చేయబోతున్నాం రోడ్ మ్యాప్ వేద్దాం, రాబోయే సంవత్సరం ఏం చేయబోతున్నాం రోడ్ మ్యాప్ వేద్దాం.
అందరితో చర్చిద్దాం, సంఘాలు అందరినీ కూర్చోబెడదాం, మాట్లాడదాం. వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం.
అదండి. అయితే వచ్చే సంవత్సరం నుంచి అమలు చేస్తారట. ఇది మరి ముందు ఎన్నికల ప్రణాళికలో వాళ్ళు ఏం చెప్పలేదు. తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేకపోతే కూటమిలో ఉన్న పెద్దలు కావచ్చు, ఎవరు ఏం చెప్పలేదు. అంటే వచ్చే సంవత్సరం నుంచి అమలు చేస్తామంటే మరి crop holiday ఇచ్చినట్టుగాను స్కూల్ హాలిడే కూడా ఇచ్చేస్తారా ఒక సంవత్సరం? మరి అది కూడా చెప్పాల్సింది, కానీ చెప్పలేదు మంత్రి గారు. అది కూడా చెప్తే బాగుండేది, మనకు అర్థమయ్యేది. ఎందుకంటే అసలు రోడ్డు మ్యాప్ వేయాలి కదా, వాళ్ళందరితో చర్చించాలి, కూర్చోవాలి, సంఘాలందరూ రావాలి. మరి యాజ్ it ఈజ్గా ఉన్న వాళ్ళందరికీ ఇవ్వచ్చు కదా అంటే అట్లా చేయకూడదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందికి అయితే ఇచ్చేశారు అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి దోచిపెట్టాడేమో వాళ్ళందరికీ అని అంటాం. కానీ ఏంటంటే మనకి ఏంటంటే ఏదో ఒకటి ఇప్పుడు ఈ కూటమికి ఏదో ఒకటి ఒక తాత్సారం చేయాలి, ఒక డిలే చేసుకోవాలి అంటే రోడ్డు మ్యాపులు, లేకపోతే సంఘాలు, లేకపోతే కూర్చుని చర్చించుకోవటం, నుంచుని చర్చించుకోవటము, లేకపోతే కాఫీ తాగుతూ మాట్లాడుకోవటము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. నేను మామూలుగా జనరల్గా మాట్లాడుతున్నాను, ఏ ఒక పర్టికులర్ వ్యక్తి గురించి మాట్లాడటలేదండి. సో కాబట్టి ఏంటంటే ఈ రోడ్డు మ్యాప్ని ఇంకా ఎంతకాలం చూస్తారో, ఎంతకాలం చర్చిస్తారో ఏంటో మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే ఈ సంవత్సరం విద్యా సంవత్సరం అంతా అయిపోతుందేమో, లేకపోతే వాళ్ళందరూ కూడా చాలామంది బడులకు వెళ్లకుండాను ఇళ్లలోనే ఉంటారేమో, లేకపోతే ఇంకా ఏంటో అనేది చాలామందికి చాలా రకాల అనుమానాలు కలుగుతున్నాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ రోడ్డు మ్యాప్ ఏం చేస్తారో, ఎట్లాగో వచ్చే సంవత్సరం వరకు ఏం చేస్తారో, వచ్చే సంవత్సరం అనుకుంటే ఇంకా ఒక సంవత్సరం వెళ్ళిపోతుంది. ఒక సంవత్సరం వెళ్ళిపోతే ఒక సంవత్సరం వరకు ఏం మాట్లాడరు. అదేమంటే మేము చర్చలు జరుపుతున్నాం, మేము చేస్తున్నాం చర్చలు, అదే ఆ పనిలో ఉన్నామని కూడా అంటారు మంత్రివర్యులందరూ కూడా. కాబట్టి ఏంటంటే మనం చూస్తూ కూర్చోవాల్సిందే. కనీసం నేను అనేది ఏంటంటే ఈ విషయం ఏదో చెప్పేస్తే అయిపోయేది కదా. ఓట్లు తీసుకునేటప్పుడు ఓట్లు కావాలి అని ఓట్లు అడిగినప్పుడు ఇదిగో మేము ఇలా చేయబోతున్నాము, కానీ నిఖార్సుగా చెప్తున్నాము, నిజంగా చెప్తున్నాము, ఇది విషయము, ఈ సంవత్సరం విద్యా సంవత్సరానికి కుదరదు, వచ్చే విద్యా సంవత్సరం నుంచి డెఫినెట్గా చేస్తామని చెప్పినట్టయితే వాళ్ళకి వాళ్ళ ball is in their court అనేలాగా వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకునేవాళ్ళు. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఈ రోడ్డు మ్యాప్ ఎప్పుడు వేస్తారో, ఎప్పుడు అన్నీ మనకి ఫలితాలు తెలుస్తాయో మరి ఏంటో మరి మనకు తెలియదు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.